ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి జరిగినటువంటి యాత్రికులపై జరిగినటువంటి వారిని చనిపోయినందుకు తీవ్రంగా ఖండిస్తూ, కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ, ఈరోజు మా చింతకుంట విజయరావు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వారికి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గతంలో కూడా జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ఉగ్రదాడులు ఎన్నో జరిగాయి. అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అప్పుడైతే ఏదే ప్రభుత్వం ఉందో మళ్ళీ ఇది ఇప్పుడు కూడా అదే ప్రభుత్వం ఉంది. వీళ్ళ నిరంకుశ ధోరణి వల్లనే ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఇక ముందైనా ఇలాంటి దాడులు జరగకుండా ఆపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా వారిని వెంటనే తీవ్రంగా శిక్షించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన పట్టణ అధ్యక్షులు మరి సురేష్ గౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి జమ్మూ కాశ్మీర్ లోయలో పర్యాటక కేంద్రం లాంటి పహల్గాం ప్రాంతంలో మరి 27 మంది మరి యాత్రికులను మరి పొట్టిన పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులను చర్యలు నశించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 27 మందికి ఆత్మశాంతి కలిగించాలని చెప్పి కొవ్వొత్తుల ద్వారా కూడా మేము అందరం ఘనంగా నివాళులర్పించినాం. వాళ్ళ ఆత్మ సాధించాలని చెప్పి. ఎందుకంటే పర్యాటక కేంద్రం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి కూడా అందరూ కూడా వెళ్ళి రావడం జరుగుతుంది. అలాంటి ప్రాంతం లోపల మరి కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇలాంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి అక్కడ యాత్రికులను కూడా మరి పుట్టిన పెట్టుకున్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. రానున్న రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా ఉగ్రవాదులను ఏరివేయాలని చెప్పి కూడా మేము కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాం.